లేకపోవటం వల్ల మన వాళ్ళందరూ కూడా ఒరిస్సాకి వెళ్ళేవారు. రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పది పదివేల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఒరిస్సాకి కానీ అటు చోడవరం కానీ వైజాగ్ కానీ వెళ్ళే పరిస్థితి ఉండింది. మనకు కూడా గతంలో ఏంటంటే గత డాక్టర్ గారు ఉన్నప్పుడు వాళ్ళకి కేజీహెచ్లో ట్రైనింగ్ వేసి, ట్రైనింగ్ అయిన తర్వాత వాళ్ళని ఇక్కడ అపాయింట్ చేసి ఉంచారు.
వెనకాల మాట్లాడండి, చర్చ లేదు.
కానీ మొన్నటి వరకు మీరు అన్నట్టుగా చాలా ప్రాబ్లం ఉండింది. ఇక్కడ ఉన్నటువంటి గర్భిణీ స్త్రీలు చాలా మంది అక్కడికి వస్తారు, మాకు అసలు అల్ట్రా స్కాన్ చేయట్లేదు, అసలు ఏ స్కాన్ చేయట్లేదు, టిప్పా స్కాన్ చేయట్లేదు, ఏ స్కాన్ కూడా పని చేయట్లేదు అంటే ఇమీడియట్ గా కలెక్టర్ గారితో, పిఓ గారితో మాట్లాడిన తర్వాత ఎవరైనా పాడేరులో ఉన్న వాళ్ళు ఎవరైతే డాక్టర్స్ ఉన్నారో వాళ్ళని ఐటీడీఏ వాళ్ళు ఒక వెహికల్ ఇచ్చి ఎవ్రీ వీక్ ఎప్పుడైతే వాళ్ళు వెళ్ళాలనుకున్నారో ఒక డేట్ చెప్పి వాళ్ళు వచ్చేదానికి అవకాశాలు చాలా ఉంది. దయచేసి ఒకవేళ మళ్ళీ అల్ట్రా స్కాన్ ఆగినప్పుడు కానీ డాక్టర్ రానప్పుడు కానీ మీరు ఇమీడియట్గా పిఓ ఐటీడీఏ వారికి కానీ కలెక్టర్ గారు కానీ, ఇంకోటి ఏంటంటే మనకి ఇక్కడ ఇంటి దగ్గరే ఉన్నారు చైర్మన్ గారు, వాళ్ళకి చెప్పినా వారు కానీ లేదంటే ఎంపీడీ గారు వెంటనే అరేంజ్ చేస్తారు.
యాక్చువల్గా నేను గైనిక్ నుంచి గైనిక్ నుంచి ఆ గైనిక్ గైనిక్ కి సంబంధించి తమర్ నరసింహరావు గారిని నేనే పెట్టించాను.
నేను అనేది
ఎవ్రీ వీక్ వెళ్ళి, ఎందుకంటే సొంత మండలం ఒకటి, మీరు ఏమైనా చేయగలిగితే డాక్టర్ గారు నాకు మేలు చేయగలిగితే మీరు వీక్లీ వెళ్ళండి.
అవును నే అవును
ఎందుకంటే ఇప్పుడు వరకు ఎటువంటి రీమార్క్ లేదు ఆ డాక్టర్ గారు, తమర్ మన నరసింహరావు గారు.
అవును నరసింహరావు గారు అవును.
సో మన సొంత మండలం అయి ఉండి మీరు ఎందుకు చేయకూడదని డైరెక్ట్ గా కలెక్టర్ గారు ఒక ఇదితోటే నేను వీక్లీ వీక్లీ కూడా పంపిస్తున్నాను. వస్తున్నారా?
మనకు డాక్టర్ గారు మెయిన్ సమస్య గైనిక్ అండి. మీరు అల్ట్రా స్కాన్ అది కానీ చేస్తే ఏ ప్రాబ్లం మనకు ఉండదు. ఎందుకంటే టైఫాయిడ్ మలేరియాకి సంబంధించి మనకు హాస్పిటల్ ఉంది, లేదంటే మన కొంచెం తెలివి గల వాళ్ళు కావాలంటే ప్రైవేట్లు ఉన్నాయి, కావాలంటే పాడేరులో కూడా వెళ్ళి మనం చాలా మంది చేసుకుంటారు.
స్కానింగ్ అవ్వట్లేదా? స్కానింగ్.
కానీ గర్భిణీ స్త్రీలకి సంబంధించి కానీ మనం ఇబ్బంది పెడితే మనకు చాలా పెద్ద సమస్య వచ్చినట్టు. ప్రజెంట్ ఆ సమస్య లేదు కాబట్టి మీ మీ వరకు ప్రజెంట్ అయితే ప్రాబ్లం అయితే లేదు. ఏదైనా ఉంటే డెఫినెట్గా మీ దృష్టికి మేము కానీ మా సభ్యులు కానీ తీసుకుని వస్తాం.